ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. మరి దీని ప్రభావం మకర రాశి వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది మేడం?
సో మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మకర రాశికి అధిపతి శని భగవానుడు కదా. సో తన పిల్లల్ని తను చక్కగానే చూసి చూసుకుంటారు కదా, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే,
మకర రాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లోటుపాట్లు ఉండవు.
ప్రొటెక్ట్ చేస్తాడంటారా?
ప్రొడక్షన్ ప్రొడక్షన్ అనేది ఎప్పుడూ ఉంది, ఇవాళే కదా ఎప్పటికీ ఉంది. సో మకర రాశి వాళ్ళకి ధనయోగం లేకపోవచ్చు, కానీ గృహయోగము, ఆ తర్వాత వాళ్ళని చూసుకునే ఒక బాధ్యత గల కుటుంబంలో ఉండడం కానీ, బాధ్యత గల పనులు జరగడం కానీ అవుతూ ఉంటుంది. అంటే ఏంటంటే మనీ ఫ్లో ఉండదు.
మనీ ఫ్లో అంతగా ఉండకపోవచ్చు అంటారా?
చాలామంది మకర రాశి వాళ్ళకి ధనం వాళ్ళు సంపాదించరు, తల్లిదండ్రులు సంపాదించిన ధనం ఉంటుంది.
ఓకే,
ఆ ధనంతో వాళ్ళు అలాగా జీవనం గడుపుతుంటారు. వీళ్ళు తెలివితేటలు ఉంటాయి, వీళ్ళకి గుర్తింపు రావాలని వాళ్ళు పాటు పడుతూ ఉంటారు ప్రతిరోజు. సో ఎవరు కూడా సోంబేరిగా పడుకుందామని కానీ చేయకూడదు అనుకోని కానీ అనుకోరు.
కష్టపడే వాళ్ళందరూ.
కాకపోతే ఖచ్చితంగా కష్టపడే వాళ్ళే, కాకపోతే వాళ్ళకి ఒక గుర్తింపు అనేది లేదు. ఎందుకు లేదు? గత ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ శని భగవానుడు ఉండడం వల్ల రాశి ఎలాంటి శని ప్రభావం కనిపిస్తుంది. తర్వాత వాళ్ళ జాతకంలో కూడా నడిచే దశలు బట్టి ఈ ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సో మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం నుంచి శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలోకి వెళ్ళాడో, సో మీనరాశి అంటే ఏంటంటే గురువు. సో గురువు అంటే ఏంటంటే మనకి ధనకారకుడు, భాగ్యకారకుడు, సంతానకారకుడు, తర్వాత మనకి కావాల్సిన అన్ని యోగాల్ని భోగాల్ని ఇచ్చాయని కూడా. సో ఇవన్నీ వచ్చే కారకం ఏదైతే శని భగవాన్ వెళ్ళారో ఇవన్నీ వీళ్ళకి వస్తాయని అర్థం. ఎందుకంటే ఈ స్థానం నుంచి ఆ స్థానానికి ఆయన వెళ్ళారు కదా, ఖచ్చితంగా తెప్పించి వీళ్ళకి అన్నీ ఇస్తారు. సో ఏది లేదు అనేది లేదు. మెయిన్ అన్నిటికంటే మకర మకర రాశి వాళ్ళకి గుర్తింపు అనేది వస్తుంది, వాళ్ళు రికగ్నైజ్డ్ అవుతారు బయటికి.
ఓకే, సో నలుగురు గుర్తుపడతారు వీళ్ళని అవకాశాల పరంగా కూడా.
సో చాలామంది రైటర్స్ కానీ అవకాశాలు బలంగా ఉంటాయి. వీళ్ళు వీళ్ళు మంచి వాళ్ళు, లేకపోతే వీళ్ళు వీళ్ళు సాధించగలరు, వీళ్ళు తెలివైన వాళ్ళు, వీళ్ళు సామ వీళ్ళకి సామర్థ్యత ఉంది అనేది గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకంటూ అలాంటి గుర్తింపు వచ్చే దాంట్లోకి వాళ్ళు వెళ్తారు. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ. తర్వాత ముఖ్యంగా చాలామంది ప్రొఫెషనల్స్గా ఉంటారు మకర రాశిలో. అడ్వకేట్స్ కానీ, డాక్టర్స్ కానీ, తర్వాత రైటర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, ఇవి వీళ్ళందరూ కూడా మకర రాశి వాళ్ళు ఎప్పుడు కూడా అండి వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు కదా. మనం ఒకరి దగ్గర పనిచేస్తే వాళ్ళకి మనం బానిస అవుతాం. అదే ఆ తెలివితేటలు మనం మనమే పెట్టుకుంటే మనకి రేపు రోజున మనం పది మంది సాయం చేసే పరిస్థితిలో ఉంటాం. అలాంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఆలోచనలు. ఎప్పుడు ఏదో ఒక రంగంలో వీళ్ళు ఉన్నత స్థానంలో ఉండాలనేసి. సో మన చాలామంది ఆస్ట్రాలజర్స్ కూడా ఉంటారు ఈ రాశిలోనే. పరిశోధన శోధన అంటే చాలా ఇష్టం వాళ్ళకి కనుక ఆస్ట్రాలజర్స్ కూడా అవకాశం ఉంటుంది. ఇలాంటి సాధించే లక్షణాలన్నీ మకర రాశి వాళ్ళకి ఉన్నాయి కనుక ఈ సంవత్సరం నుంచి వాళ్ళకి గుర్తింపు బ్రహ్మాండంగా వీళ్ళు ఇది వీళ్ళ సత్తా ఇంత ఇంత ఉంది అని చెప్పి చూపిస్తుంది భగవంతుడు.
ఓకే.
ఆ అనుగ్రహం వీళ్ళకి కనిపిస్తూ ఉంటారు. సో అలాంటి అవకాశం మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మెరుగైన ఫలితాలు. అసలు అవకాశాన్ని వదులుకోకుండా వీళ్ళు ప్రయత్నం చేస్తే కనుక సాధిస్తారు.
సో ఆపర్చునిటీస్ వైజ్ బాగానే ఉంది. శుభకార్యాల పరిస్థితి ఏంటి మేడం? జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
శుభకార్యాలు అవుతాయి. ఇప్పుడు వివాహం, ఇప్పుడు ఉద్యోగం చేయని వాడికి పిల్లనివ్వరు కదా. ఇప్పుడు ఉద్యోగం వచ్చింది అనుకో పిల్ల పిల్లని ఇస్తారు కదా.
అవును.
అలాగే అమ్మాయి ఉంది, సో అమ్మాయి ఇంట్లో మొండితనంగా మాట్లాడుతుంది, ఆ అమ్మాయిని చూస్తే భయపడతారు. ఇప్పుడు అమ్మాయి కాస్త తగ్గి లేదు నాకు ఇలా ఉంటే చాలు అనుకుంటే అమ్మాయికి సంబంధం పెళ్ళి అవుతుంది కదా. అలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభకార్యాలు జరిగే అవకాశము, శుభాలు వచ్చే అవకాశము, శుభకార్యాలు చేసే అవకాశము, శుభకార్యాల్లో పాల్గొనే అవకాశము వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఎప్పటి నుంచో కోర్టు సమస్యల నుంచి బాధపడేవాళ్ళు బయటపడతారు.
సో ఆ చిక్కుముడుల నుంచి బయటపడవచ్చు అంటారు.
ఆ కోర్టు సమస్యల నుంచి, ఆస్తి గొడవల నుంచి, ఆస్తి వీళ్ళకి వస్తుందో రాదో, ఆ పొలం వీళ్ళకి వీళ్ళకి వస్తుందో రాదో అనుకునే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఇది ఈ స్థలం అమ్మితే మా మా జీవితం మారుతుంది అనుకునే వాళ్ళు ఆ స్థలం అమ్ముడుపోకుండా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఆ స్థలం అమ్మి వీళ్ళు బయటపడే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
సో అమ్మకాలు నడుస్తున్నాయి, కొనుగోలు నడుస్తున్నాయి వీళ్ళకి. అంటే స్థలాలు అమ్మే వాళ్ళకి అమ్మే అవకాశం ఉంది, కొనుక్కునే వాళ్ళు చక్కగా కొనుక్కునే అవకాశం ఉంది. గృహయోగాలు, స్థల యోగాలు కూడా కనిపిస్తున్నాయి చక్కగా.
సో మరి ఆరోగ్యం పరిస్థితి ఏంటి మేడం? అది లేకపోతే ఇవన్నీ ఎంత ఉన్నా కూడా వేస్ట్. మరి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది?
ఆరోగ్యం బ్రహ్మాండంగానే ఉంటుంది. ఎందుకంటే మకర రాశి వాళ్ళు క్రమశిక్షణగా వాళ్ళు ఆహారం అనేది చాలా తక్కువ తింటారు, తక్కువగా మెయింటైన్ చేస్తుంటారు. ఎప్పుడు కూడా ఆహారం అతిగా తినేవాళ్ళు మకర రాశి వాళ్ళు కాదు. అందువల్ల వీళ్ళు ఆరోగ్యవంతులే అనుకోవచ్చు వీళ్ళు ఎప్పుడు కూడా. అయితే ఏంటి అంటే క్రమశిక్షణగా ఉండాలి. ఇప్పుడు ఆ వీళ్ళు రాత్రి పన్నెండింటికి తింటే మళ్ళీ అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది. సో రాత్రి పన్నెండింటికి తినకుండా తినే వేళ ఇప్పుడు తొమ్మిది నుంచి పది లోపు తినాలి. ఇలా ఈ ఆహార నియమాలు మార్చుకుంటే కనుక అనారోగ్య సమస్య రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా అదృష్టం వస్తుంది అంటే జాతకంలో ఏది దురదృష్టం రావాలా అని గ్రహాలు ఎదురు చూస్తుంటాయి కదా, అలాంటి ప్లేస్లో ఇలా రావచ్చు అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా చెడు చెడు స్నేహితులు ఉన్నా, చెడు సహవాసాలు ఉన్నా వాటికి నాంది పలకాలి వీళ్ళు. అంటే వాళ్ళ నుంచి దూరంగా వచ్చేయాలి. ఒక బద్దకస్తులు ఉన్నా అది చెడ్డ అలవాటు కింద లెక్క. అంటే చాలామంది ఏమంటారు, చెడు సహవాసాలు అంటే ఏదో అలవాట్లు ఉంటేనే అనుకుంటారు. అలా కాకుండా ఖాళీగా తింటూ ఇంట్లో తల్లిదండ్రులు పెట్టే తిండి తింటూ టైం పాస్ చేస్తూ ఫోన్ చూసుకునే వాళ్ళు కూడా చెడు సహవాసం కింద లెక్క, చెడు వాడి కిందే లెక్క.
అవును. అది కూడా ఒక అడిక్షన్, అది కూడా.
ఎందుకంటే ఒక రకమైన బద్దకస్తుడు, ఒక బద్దకస్తుడు పక్కన కూర్చున్నాడు పది రోజులు సావాసం చేస్తాం అనుకోండి, మనం కూడా అలా కూర్చోవచ్చు కదా మనకి ఏంటి అని చెప్పి అనిపిస్తుంది.
అవును.
అలాంటి స్నేహితులు ఉంటే వాళ్ళకి దూరం అవ్వండి, వాళ్ళని వదిలేయండి, మీరు బాగుపడతారు.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది మేడం? అలాగే విదేశీ ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో సఫలీకృతం అవుతాయి అంటారు?
విదేశీ ప్రయత్నాలు చాలా చక్కగా అవుతుంది. అదే వీళ్ళు గుర్తింపు అనేది వస్తుంది కనుక చక్కగా వాళ్ళ మంచి సీట్లు, ఉన్నత స్థానాల్లోకి వెళ్ళడము, తక్కువ డబ్బుతో ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే తెలిసిన వాళ్ళు, స్నేహితులు సహాయం చేయడం కానీ, వాళ్ళు మేము ఉన్నామని చెప్పడం కానీ, సపరేట్గా ఉండట్లేదని చెప్పడం కానీ ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓదార్పు తర్వాత గుర్తింపు రావడానికి చేయూతనిచ్చే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అలాంటి వాళ్ళు వీళ్ళు కనిపిస్తారు. అంటే పాత స్నేహాలు అంటే ఏంటంటే చెడు సహవాసాలు ఉన్న వాళ్ళందరూ వదిలేస్తే కొత్త స్నేహితులు, చేయూతనిచ్చే స్నేహితులు కానీ, స్నేహితునిచ్చే బంధువులు కానీ కలిసే అవకాశం ఉంది కనుక ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా వస్తుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మకర రాశి వారికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా హనుమాన్ చాలీసా రోజు నిత్యం చదువుకుంటూ వెళ్తే ఎప్పుడు కూడా ఆ ఒంటరితనం అనేది, లేజినెస్ అనేది రాకుండా పోతుంది వీళ్ళకి.
ఉమ్.
లేకపోతే ఏంటంటే వీళ్ళకి అలా అలవాటు అయిపోయింది, నా నా వల్ల కాదు, నేను ఇంతే, నేనేం మారదు, చాలామంది జాతకాలు చెప్పినా ఎన్ని మారినా నా జీవితం అయితే మారదు అనుకునే వాళ్ళ నుంచి బయటపడతారు. ఎందుకంటే మార్పు అనేది వస్తుంది, రాదు అనేది ఎవ్వరికీ ఉండదు. ప్రతి ఒక్క మనిషికి మార్పు అనేది సహజం.
ఉమ్.
అయితే ఆ మార్పు ఎప్పుడు వస్తుంది అనేది మనం గుర్తించాలి, ఈ దీనివల్ల మన మార్పు వస్తుందని.
ఉమ్.
సో ఈ హనుమాన్ చాలీసా చదవడం అనేది రోజు పదకొండు సార్లు చదివితే, ఇంట్లో ఖాళీగా కూర్చున్న వాళ్ళు పదకొండు సార్లు చదివితే మాత్రం పదకొండో రోజున వాళ్ళకి ఒక పని వస్తుంది, వాళ్ళు బయటికి వెళ్తారు. ఇది చేయాలి.
ఉమ్. ఓకే.
సో ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ఇరవై ఒక ప్రదక్షిణాల నుంచి నూట ఎనిమిది ప్రదక్షిణాలు వరకు చేయొచ్చు.
ఉమ్.
ఇలా చేసుకుంటూ వెళితే వీళ్ళకి నూట ఎనిమిది రోజుల్లో మంచి శుభవార్తలు వింటారు.
ఉమ్.
అది అంటే మాకు అసలు ఏమీ లేదు, జాబ్ లేదు, బిజినెస్ లేదు, అసలు ఒక గుర్తింపు లేదు, ఇలా ఇంట్లో ఖాళీగా పడి ఉన్నాను అనుకునే వాళ్ళకున్న ఒక గుర్తింపు అనేది జరుగుతుంది, వస్తుంది వాళ్ళకి ఉద్యోగం.
ఉమ్.
సో వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ప్రతినిత్యము హనుమాన్ చాలీసా లెవెన్ టైమ్స్ చదవాలి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రదక్షిణాలు చేయాలి, నూట ఎనిమిదో రోజున శుభవార్త వింటారు వీళ్ళు.
ఓకే.
ఇది చేయాలి. జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఏలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలని కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూ పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో ఆయన అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే పదో స్థానం పదకొండో స్థానం అవుతుంది. పదో స్థానం అంటే కష్టపడడం ఎలాగో, పదకొండో స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే పదో స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
మకర రాశి వాళ్ళందరూ కూడా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.